డీటెయిల్ చూస్తే మెగాస్టార్ చిరంజీవి నివాసానికి అల్లు అర్జున్ కుటుంబం వెళ్ళింది. ఇక చిరంజీవిని చూసి అల్లు అర్జున్ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. అల్లు కుటుంబాన్ని చిరంజీవి ఆప్యాయంగా పలకరించారు. ఇక పుష్ప టూ సినిమా సక్సెస్ పై చిరంజీవి ప్రశంసలు కురిపించారు. సుమారు నలభై ఐదు నిమిషాల నుంచి చిరంజీవి అల్లు అర్జున్ భేటీ కొనసాగుతోంది. సంధ్యా థియేటర్ ఘటనను చిరంజీవికి అల్లు అర్జున్ వివరించారు. ఇక అల్లు కుటుంబానికి మెగాస్టార్ చిరంజీవి ధైర్యం చెప్పారు.
నా ఫోన్ తీయురానా? నా ఫోన్ తీయురానా?
రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ live లో సిద్ధంగా ఉన్నారు. తేజ, చెప్పండి, మెగాస్టార్ చిరంజీవి నివాసానికి అయితే అల్లు అర్జున్ కుటుంబం వెళ్లడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, మనం ఎక్స్క్లూజివ్గా Raj News లో మనం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నాము. మొత్తంగా మనకి తాజా సమాచారం అందుతున్నటువంటి దాని ప్రకారం అయితే మాత్రం ఇంకా ప్రస్తుతం మనం ఇటు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి చిరంజీవి నివాసంలోనే ఉన్నాము. ఈ చిరంజీవి నివాసంలో ఒక గంట నుంచి కూడా మొత్తంగా అల్లు అర్జున్ కుటుంబం అయితే ఇటు చిరంజీవితో భేటీ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. కానీ చిరంజీవిని చూసిన వెంటనే కూడా అల్లు అర్జున్ తీవ్ర భావోద్వేగానికి లోనైనట్లుగా కూడా తెలుస్తుంది. చిరంజీవి కూడా అదే తరహాలో తీవ్ర భావోద్వేగంతో లోనవటమే కాకుండా ఇటు అల్లు అర్జున్ కుటుంబాన్ని చాలా ఆప్యాయంగా కూడా ఆయన దగ్గరకు తీసుకొని మాట్లాడినటువంటి పరిస్థితి అన్నట్లుగానే తెలుస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం అంటే ఘటన జరిగినటువంటి తీరు గురించి కొంత చిరంజీవి ఆరా తీసినట్లుగా కూడా తెలుస్తుంది. ఇంకా ప్రత్యేకించి చెప్పాలంటే మాత్రం అంటే పుష్ప టూ సక్సెస్ పైన అయితే మాత్రం అల్లు అర్జున్ పైన చిరంజీవి ప్రశంసల జల్లు కురిపించినట్లుగానే తెలుస్తుంది. అయితే ఇక్కడ చిరంజీవి మాత్రం ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేసినట్లుగా తెలుస్తుంది. మనమంతా ఒక్కటే, మనమందరం ఎప్పుడు కలిసి ఉండాలి, మనమంతా ఒక్కటే, మనం కలిసి ఉంటేనే అదేవిధంగా ఫ్యాన్స్ అందరినీ కూడా మనం కాపాడుకోవాలి, కలిసికట్టుగా మనం ముందుకు వెళ్ళాలి, ఫ్యాన్సే మన బలం, ఫ్యాన్స్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు జరగకుండా మనం జాగ్రత్త వహించాలి అనేటువంటి ఒక కీలకమైనటువంటి సూచన ఇటు చిరంజీవి అయితే మాత్రం అల్లు అర్జున్కి చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ మరొక సన్నివేశం చూడాలి. మొత్తంగా అల్లు అర్జున్ అరెస్ట్ అయినటువంటి సమయంలో అయితే మాత్రం అంటే పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు అల్లు అర్జున్ తరలించేటువంటి క్రమంలో అయితే మాత్రం ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనేటువంటి ఒక కీలకమైనటువంటి ఆయన ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చేయాల్సినటువంటి సందర్భం ఏముంది అనేటువంటిది ఎవరికీ పర్టికులర్గా అర్థం కానప్పటికీ కూడా సేమ్ ఇప్పుడు ఏ ఏదైతే పవన్ కళ్యాణ్ ప్రస్తావిస్తూ ఒక ట్వీట్ చేశారో అదే వ్యాఖ్యలు ఉండే విధంగానే ఇప్పుడు ప్రస్తుతం తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా అదే విధమైనటువంటి వ్యాఖ్యలు, కలిసి ఉండాలి, మనం కలిసి ఉంటే మనం కలిసి ఉంటేనే బలం ఉంటుంది, అందరం కలిసికట్టుగా పోరాడాలి, అందరం కలిసికట్టుగా ఉండాలి, మనకు ఉన్నటువంటి అభిమానులు కాపాడుకోవాలి అనేటువంటి చిరంజీవి చిరంజీవి కూడా చేసినటువంటి వ్యాఖ్య చేసినట్లుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి చూస్తే మాత్రం మొత్తంగా ఇటు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇటు చిరంజీవి వ్యాఖ్యలు సేమ్ ఉన్నాయి. అంటే ఏదైతే ఇటు బయట సమాజంలో ఇటు అల్లు ఫ్యాన్స్ కానివ్వండి, ఇటు మెగా ఫ్యాన్స్ కానివ్వండి, ఇద్దరికీ జరుగుతున్నటువంటి రగడ ఏదైతే ఉందో దీనికి పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా, పూర్తిగా చెక్ పెట్టే విధంగా కూడా ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నట్లుగానే కూడా తెలుస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం చిరంజీవిని చూసిన వెంటనే చాలా తీవ్ర భావోద్వేగానికి అయితే అల్లు అర్జున్ లోనైనట్లుగా కూడా తెలుస్తుంది. సో మొత్తంగా కీలకమైనటువంటి సూచనలు చేయటమే కాకుండా అన్ని విధాలా తాము అండగా ఉంటాము, ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు ఏం జరిగినప్పటికీ కూడా అధైర్యపడకూడదు, మనోధైర్యాన్ని కోల్పోకూడదు, ప్రజ అంటే ఫ్యాన్స్ని కాపాడుకుంటూ అదేవిధంగా మరింత రెట్టించిన ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలి. ఎవరైతే నష్టపోయినటువంటి కుటుంబం ఉందో ఆ రేవతి కుటుంబాన్ని కూడా కొంత వారికి అండగా నిలిచేటువంటి ప్రయత్నం చేయాలనే ఒక కీలకమైనటువంటి సూచన కూడా చిరంజీవి అల్లు అర్జున్కి చేసినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఇంకా మరొక గంట సేపటి నుంచి అయితే మాత్రం ఇక్కడైతే ఇటు చిరంజీవి అల్లు అర్జున్ల భేటీ అయితే కొనసాగుతుంది. ఈ భేటీ మరింత ఆసక్తికరంగా మారటంతో పాటు ఇక్కడ కొంత అభిమానుల యొక్క కోలాహలం సందడి కూడా కనిపిస్తుంది. కొంతమంది మెగా అభిమానులు, అదేవిధంగా కొంతమంది అల్లు అర్జున్ అభిమానులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. వారంతా కూడా అంటే వారిద్దరు కలయిక, ఆత్మీయ కలయికతో ఒక్కసారిగా కూడా వారిలో కూడా ఒక ఆనందం అయితే కనిపిస్తున్నట్లుగానే మనం చెప్పాలి Swathi.
Right right thank you Teja, thanks for the live details.
నా ఫోన్ తీయురానా? నా ఫోన్ తీయురానా? నా ఫోన్ తీయురానా? నా ఫోన్ తీయురానా?